బింబిసార సినిమాని కొట్టి పడేసింది. అసలు మామూలుగా ఫైట్స్ కానీ, అసలు సెంటిమెంట్, అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే భయ్యా అస్సలు ఊహించుకోలేము, అంత బాగుంది సినిమా. అసలు విజయశాంతి ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఈ రేంజ్ ఫైట్లు పోలీస్ ఆఫీసర్ గా అసలు నిజంగా విలన్స్, మెయిన్ విలన్స్ ఏంటంటే ఒక్క విలన్ కాదు, ముగ్గురు నలుగురు విలన్లు, అందరూ కూడా తోపు విలన్లే. ప్రతి ఒక్కడు కూడా హైలైట్ అన్నట్టు. ఒక్కొక్కటి కొట్టుకుంటా ఒక ఏరియాని కవర్ చేయడం, ఒక మంచి ఎక్కడ ఉంటే అక్కడ పోవడం, జనతా గ్యారేజ్ మించిపోయింది భయ్య. ఒక్కటి కాదు, ఒక్కటి కాదు సినిమా ఓవరాల్ గా.
అంటే చాలా మంది ఇప్పుడు రావాల్సిన స్టోరీ కాదు, 10 ఇయర్స్ బ్యాక్ రావాల్సిన స్టోరీ అన్నట్టు అంటారు.
లేదు లేదు, అలా ఏం లేదు భయ్యా. ఈ సినిమా మాత్రం మామూలు లేదు. అసలు ఫైట్స్ కానీ, ఆ సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్ కానీ, లాస్ట్ క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ అయితే మాత్రం బాబా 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 అసలు మామూలు. మెయిన్ ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే విలన్స్ ఎంత హైలైట్ అంటే ఆ హైలైట్ మించి హీరో ఉన్నాడో. కథ మాత్రం చాలా బాగుంది భయ్య. కథ మాత్రం చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది సినిమా. ఓవరాల్ గా మాత్రం సూపర్ బోపర్ హిట్ అంతే.
రేటింగ్
5 out of 5, 5 out of 5.
చెప్తామన్నా cinema చెప్పిన వాళ్ళే పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం ఎంత చెప్పినా తక్కువనే. కళ్యాణ్ రామ్ సార్ ఈ సినిమా చెప్పినంట ఆయన ఆడియో ఫంక్షన్ ఆల్రెడీ చెప్పిండు. సినిమా నేను హిట్ అయినాక మాట్లాడుతున్నాడు అన్న మాట నిలబెట్టుకున్నారు సార్. నిజంగా చెప్తా, ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మీ మీద ఆ సినిమా మీద ఎంత కాన్ఫిడెంట్ పెట్టుకోరో అంత కాన్ఫిడెంట్ తగ్గట్టే సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. సినిమా మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఒక పటాస్, ఒక బింబిసారా, ఒక అతనొకరు తర్వాత అంటే మళ్ళా ఇది ఒక సినిమా Arjun Son Of Vaijayanthi cinema అని చెప్పొచ్చు. నందమూరి ఫ్యాన్స్ అంతా ఇట్లా కాలర్ ఎగరేసుకుని చెప్తారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ. ముందుగా అయిపోయిన సల్మాన్ ఖాన్ తమ్ముడు ఇలా సోహెల్ ఖాన్ గారు చేసిర్రు. మెయిన్ విలన్ యాక్టింగ్ మాత్రం ఇరగదీసిండు. ఏం చెప్తున్నా, ఆయన హ్యాట్సాప్ చెప్పాలి. అసలు ఆ విలన్ కి కరెక్ట్ సినిమా కంటే మంచి సెట్ అయింది సినిమాలో, అంత బాగా చేసిండు.
విజయశాంతి గారి క్యారెక్టర్
విజయశాంతి గారి క్యారెక్టర్ చెప్పాలన్నా కూడా మన కర్తవ్యంలో ఎంత బాగా చేసింది యాక్టింగ్, ఇందులో కూడా అంత బాగా చేసింది. అంటే మనం అప్పట్లో చిన్నప్పుడు చూసిన కర్తవ్యంలో ఇప్పుడు మనం చూసిన ఇప్పుడు చూసిన సినిమాలో అలాగే చేసింది యాక్టింగ్ కూడా చాలా బాగుంది. విజయశాంతి గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ మొత్తం ఇరగదీసిరు. ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ ఇట్లా కాలర్ ఎగరేస్తున్నారు. నిజంగా ఇప్పుడు రామ్ లక్ష్మణ్ ఎలా ఉందో సినిమా అలా చూపించిండు. సూపర్.
కొంచెం గట్టిగా ఇటు.
మన కళ్యాణ్ రామ్ గారికి సన్ ఆఫ్ వైజయంతి అంత బ్లాక్ బస్టర్
ఏంటంటే అంత
అండ్ ఇది ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమా ఇది. సో అది మదర్ సెంటిమెంట్ కానీ ఆ క్లైమాక్స్ అంతా కానీ బాగా వర్కౌట్ అవుతుంది. కళ్యాణ్ రామ్కి ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్. డైరెక్టర్ పేరు ఎవరికైనా తెలియదు కానీ ఆయనకి మంచి హిట్ పడింది సినిమా.
విజయశాంతి గారి యాక్టింగ్
ఇది ఒక మాస్ ఎంటర్టైనర్ అంతే. మాస్ ఎంటర్టైనర్ కమర్షియల్ గా చూడాలి.
మరి కర్తవ్యం అనిపించింది.
హీరో లుక్స్ కానీ ఆ ఫైట్స్ కానీ చాలా బాగా తీశారు. ప్లస్ అండి, చాలా ప్లస్ అయ్యారు. ఆవిడ కంబ్యాక్ సినిమా ఇది. సరిలేరు నీకెవ్వరు తర్వాత రెండో సినిమా మంచి హిట్ పడింది. ఆ బీజిఎం కానీ ఆ క్లైమాక్స్ లో వచ్చే ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, దానికైతే లేడీ ఫ్యాన్స్ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటారు. ఆ క్లైమాక్స్ లో ఫైట్ ఉంది, ఒంటి చేతితో చేస్తారు, చేయి నరికేస్తారు హీరోది. సో అది చూస్తే ఎవరైనా ఏడుస్తారు, అంత ఎమోషనల్ గా బాగా చూపించారు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఈ సినిమా పటాసు, బింబిసారా తర్వాత కళ్యాణ్ రామానికి ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్. నందమూరి ఫ్యాన్స్ అందరూ కూడా కాల్ ఎగరేసుకుంటారు. ఈ విషయంలో తగ్గేది లేదు.
Thank you.
Shanti madam super hit movie అయితే సూపర్ హిట్.
పటాస్ తర్వాత ఇదే కళ్యాణ్ రామ్ హిట్ అని చెప్పొచ్చా?
హిట్ హిట్ 100 రోజులు కాదు 200 రోజులైనా హిట్ హిట్. ఇట్లాంటి మూవీకి వచ్చి ఎమోషన్ లా ఎమోషన్ అంటే ఎమోషన్, ఎమోషన్ మామూలు ఎమోషన్ కాదు బ్రో, అమ్మాయి ఎమోషన్ ఉంది. బుర్ర పాడు, బుర్ర పాడంటే బుర్ర పాడుంది బ్రో. అది తగ్గ విజయ్ కళ్యాణ్ అన్న బాబా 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 కళ్యాణ్ రామ్ అన్న ఏం చేసిండు బ్రో యాక్టింగ్, వీర లెవెల్.
హైలైట్స్ అంటే
లేట్ గా వచ్చి లేటెస్ట్ గా తీసిన మూవీ బ్రో. ప్రతి ఒక్కరు వాచ్ చేయాల్సింది. First of all one thing, ఒకటి డ్రగ్స్ అండ్ అమ్మాయి ఎమోషన్ అయితే వీర లెవెల్ అయితే వీర లెవెల్ ఉంది బ్రో. డ్రగ్స్ గురించి main for drugs drugs drugs.
Okay,
అది Come back bro.
గారి comeback.
Late వచ్చి లేటెస్ట్ గా తీసింది మూవీ, లేట్ వచ్చి లేటెస్ట్ గా తీసింది మూవీ, వీర లెవెల్ అయితే ఉంది.
అవుతాం.
అప్పుడే బట్ అసలు కంబ్యాక్ ఆవిడ రేంజ్ తగ్గ ఇమేజ్ తగ్గ కంబ్యాక్ అంటే ఇది. ఆవిడ ఫైట్లు, ఆవిడ యాక్టింగ్ నిజంగా కళ్యాణ్ రామ్ కూడా పనికి రాడు అన్నంత విధంగా ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్ డిజైన్ చేయబడింది. అలాగే ఫస్ట్ లో ఫైట్లు కూడా చేస్తుంది, యాక్షన్ సీక్వెన్స్ లో కూడా చాలా బాగా చేసింది అనమాట. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ కోసం కూడా మాట్లాడుకోవాలన్నా చాలా బాగా కొట్టాడు మ్యూజిక్. ఎవరు కొట్టారు నాకు ఆ పేరు తెలియదు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం చిన్న చెండాడయ్యారు. సాంగ్స్ ఆ స్క్రీన్ ప్రెజెన్స్ వరకు ఓకే అనిపించింది. ఇంకా డైరెక్షన్ రాసుకున్న స్టోరీ రొటీన్ ఉన్నా కానీ ఆ స్క్రీన్ ప్లే అయితే మాత్రం నిజంగా మైమర్పించారు. ఇంకా ఆ ఫైట్స్ అయితే ఆ డిజైన్ చేసిన విధానం, ఆ ఫైట్స్ అయితే మాత్రం సూపర్. ఆ ఫైట్స్ వచ్చిన బీజిఎం అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా క్లైమాక్స్ లాస్ట్ 10 నిమిషాలు అయితే నిజంగా చెప్పకూడదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా క్లైమాక్స్ అనిపించింది అనమాట. ఆ ఒక్క 2 మినిట్స్ ఆ క్లైమాక్స్ ఆ ట్విస్ట్ వచ్చే 2 మినిట్స్ థియేటర్ అంతా లేసి అరుపులు మెరుపులు అనిపించింది అనమాట. సో ఓవరాల్ గా సినిమా కోసం చెప్పుకుంటే పక్కా కమర్షియల్ మూవీ అన్న. అంటే రొటీన్ స్టోరీ అయినా సరే ఆ స్క్రీన్ ప్లే ఆ ఫైట్స్ బాగా ఎంగేజ్ చేస్తే చూసినంత బోర్ కొట్టకుండా కళ్యాణ్ రామ్ ఒక మంచి చాలా రోజుల బింబిసార తర్వాత ఒక మంచి హిట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. టోటల్ గా సినిమా కోసం రావాలనుకుంటే విజయశాంతి ఒక వింటేజ్ విజయశాంతి చూస్తారు. బీజిఎం బాగుంది, కళ్యాణ్ గారి యాక్టింగ్, అలాగే ఫైట్స్ కూడా యాక్షన్ పార్ట్ కూడా చాలా బాగుంది, అలాగే ఎమోషన్ కూడా చాలా బాగుంది.
Jr NTR గారు లాస్ట్ అరగంట ఏడ్ చేశారని చెప్పారు.
అవునా, అంటే ఎమోషన్ ఆయన అన్నప్పుడు ఇంటర్వల్ ఎమోషన్ ఉంటుంది కానీ అంత మనం ఫీల్ అవుతాం. బట్ క్లైమాక్స్ లో ఏంటంటే అంత ఎమోషన్ కనెక్ట్ అవ్వదు, కానీ ఆ ఏదైతే ట్విస్ట్ ఉందో అదైతే బాగా కనెక్ట్ అవుతుంది, ఆ యాక్షన్ పార్ట్ బాగా కనెక్ట్ అవుతాం. సో ఓవరాల్ గా నాకైతే ఏమనిపించింది అంటే సినిమా చూసిన తర్వాత నందమూరి ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ అన్న, నిజంగా ఫుల్ మీల్స్. కమ్బ్యాక్ కళ్యాణ్ రామ్ వచ్చి చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఓవరాల్ గా అయితే సినిమా అంటే బ్లాక్ బస్టర్ కు చెప్పలేను కన్నా ఓవరాల్ గా చూసుకుంటే సినిమా హిట్ అన్న.
బాగుంది. మళ్ళీ మధ్యాహ్నం కూడా 3 o'clock చూస్తాం.
ఏమైంది సినిమాలో
కళ్యాణ్ రామ్ గారి
కాంబినేషన్ బాగుంది. ntr ఆడియో ఫంక్షన్ చెప్పారు కదా మొన్న, బాలరాజు సినిమా ఉంటుంది, అట్లానే ఉంది. Super hit, blockbuster. జై ntr, జై కళ్యాణ్ రామ్.
విజయశాంతి గారి కంబ్యాక్.
కథ కాదు, వైజయంతి విజయశాంతి గారు అనేది ఒక బెస్ట్ మూవీస్ తీశారు. చాలా కళ్యాణ్ రామ్ గారు బెస్ట్ మూవీస్ ఉన్నాయి. వీళ్ళిద్దరిని కాంబినేషన్ యూజ్ చేసుకొని మీరు అసలు ఏం చేశారు సినిమాలో, ఏం చూపించారు? వాళ్ళిద్దరిని యూజ్ చేసుకోలేదు మీరు ఎంతసేపు. ఇది ఒక ఛత్రపతి సినిమా లాగా ఉంటుంది, బేస్డ్ స్టోరీ, ఒక అన్యాయాన్ని ఎదిరించే హీరో. అలాంటి హీరోనికి ఒక గూస్ బంప్స్ లేవు సినిమాలో. ఒక అన్యాయం జరిగినప్పుడు ఏంటి విలనిస్తున్నాడు కానీ హీరో ఇవ్వట్లేదు. పోలీస్ ఆఫీసర్ కాదు, ఛత్రపతి లాగా ఒక సొసైటీని ఒక ప్యాటర్న్ కాపాడాలనుకున్న వ్యక్తి కళ్యాణ్ రామ్.
విజయశాంతి గారి కంబ్యాక్
విజయశాంతి గారు బాగుందన్న.
సాంగ్స్
శ్రీకాంత్ గారు విలన్ గా రోల్ చేశారన్న, ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ లో విలన్ రోల్ చేశారు. నచ్చలేదు.
మూవీ హైలైట్స్ ఏంటి?
మూవీ హైలైట్స్ లాస్ట్ లో మదర్ ని కాపాడడానికి చైన్ నరుక్కున్నాడు. ఇది ఒక్కటి తప్ప సినిమా మొత్తం పడుకోబెట్టాడు డైరెక్ట్. మూవీ మైనస్ పడుకోబెట్టాడు.
టాప్ లేచిపోతుంది. ఇగో టికెట్ చూపిస్తారు, 300 పెట్టినా చూడు, 300 పెట్టి చూసినా టికెట్ అమ్మా పైసలు పెట్టి చూసినాం. ఏకదమ్ నెక్స్ట్ లెవెల్. ఈయన గుండు మీద అటు, అరే గుండుగా చెప్పురా రివ్యూ.
అన్నా సినిమా బాగుందన్నా. అన్నా అర్జున్ సన్నా వైజయంతి అన్నా, నా గుండె మీద పట్టు. ఈ సినిమా బాగా లేకపోతే మన నచ్చు తిట్టు
ఈ సినిమా బాగా లేకపోతే మమ్మల్ని తిట్టో తిట్టో అమ్మా తోడు చెప్తున్నా బ్రదర్, జెన్యున్ రివ్యూ చెప్తున్నా బ్రదర్.
అన్నచ్చు తిట్టు. అన్నా బాగుందన్నా,
సాంగ్ లో స్క్రీన్ ప్లే కొద్దిగా మైనస్ అయింది. ఇగో ఈ సినిమా చూడాలంటే తల్లి కొడుకుల అంటే మన కళ్యాణ్ రామ్ గారు యువకుడు కదా, తన సొంతంగా తన స్వహాగా నిర్ణయాలు తీసుకొని, ఎట్లా పడితే అట్లా అన్యాయాలను అంటే అన్యాయం జరిగింది న్యాయం చేసేలా చేస్తాడు. మన మేడం వచ్చేసి పోలీస్ క్యారెక్టర్ కదా, చట్టంతో ఆమె న్యాయం చేస్తుంది. మొత్తం మీద స్టోరీ మీద తల్లి కొడుకు మధ్యలో నడుస్తుంది, ఉంటది స్టోరీ కూడా.
బాగుందన్నా.
కానీ ఫ్యామిలీగా చూడాల్సిన సినిమా.
అన్నా ఈ సినిమా చూసినాక మా అమ్మ గుర్తుకొచ్చింది అన్నా, మా అమ్మ గుర్తుకొచ్చింది
అరే మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున కళ్యాణ్ రామ్ అన్నకు సపోర్ట్ చేస్తాం. నేను పిలుపునిస్తున్నా, Pawan Kalyan fans Arjun son of Vyjayanthi cinema ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూడాల్సిందిగా కోరుతున్నా.
అన్నా. జై power star అన్నా. బాగుందన్న సినిమా బాగుంది అన్నా.
బాగుంది, బాగున్నప్పుడు బాగుందని చెప్తా. రివ్యూ చెప్తారా గుండుగా ఎదురుదాడి చేస్తూనే ఉంటారు.
అన్నా
విజయశాంతి వచ్చింది, ఖాళీ పీలి అందరు నరుక్కుంటా పోయింది, నరుక్కుంటా ఖాళీ
బాబా బాబా ఏం డైలాగులు, ఏం ఫైటింగ్లు.
అబ్బా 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 అబ్బా.
ఈ ఏజ్ లో దాదాపు విజయశాంతి అమ్మకు 50 నుంచి 60 మధ్యలో ఉంటే ఏజ్ తెలియదు, కానీ ఈ ఏజ్ లో కూడా ఇంత చక్కగా ఒక బాలకృష్ణ, ఒక చిరంజీవి, ఒక వెంకటేష్ లైవ్ వస్తుంది.
సూపర్
ఏం కాదు, ఒక వెంకటేష్ లాంటి వాళ్ళు చేయలేని ఫైట్ వెంకటేష్ ఎక్కువ ఫైట్ చేయడు, వాళ్ళు చేయలేని ఫైట్ ఎగిరి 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 ఈయన గుండు పగిలేలా, ఈయన గుండు పగిలేలా సినిమా మాత్రం ఈయన గుండు పగిలేలా ఫైట్లు కొడుతుంది కాక ఇంట్లో లేపి ఇంట్లో లేపి ఎత్తేస్తుంది.
అన్నా అన్నా
అమ్మా తోడు సినిమా తోపు, అమ్మా తోడు సినిమా తోపు.
అన్నా అన్నా అన్నా.
నిజంగా ఎవరైనా.
కొన్ని సినిమాలు చూస్తే మధ్యలో ఫోన్ చూసుకునే లాగా ఉంటది అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా ప్రాపర్ గా వెళ్ళిపోయింది స్క్రీన్ ప్లే. అంటే ఎక్కడ ల్యాక్స్ లేకుండా, డైరెక్టర్ గారు కూడా ఎక్కడ సాంగ్స్ అనేవి ఎక్కువ పెట్టకుండా ఒక 2 సాంగ్స్ తో లాగించారు. ఎందుకంటే మనం చూసుకుంటే చాలా మంది సాంగ్స్ తో నడిపిస్తారు సినిమాని. అట్లా కాకుండా సాంగ్స్ పక్క ట్రాక్ పెట్టేసి ఎమోషన్ ని మీదే సెకండ్ హాఫ్ లో కానీ మొత్తం ఫస్ట్ హాఫ్ లో కానీ సెకండ్ 4 ఫైట్లు ఉన్నాయి. 4 ఫైట్లు కూడా ఎక్స్ట్రాడినరీగా, అంటే ఒక స్టార్ హీరోకి మించిన ఫైట్లు పడ్డాయని చెప్పొచ్చు. సో ఫైట్లు మెయిన్ ఫైట్ల కోసం అయితే మాస్ ఆడియన్స్ బీభత్సంగా చూసేయచ్చు సినిమాని. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అజనీష్ లోక్నాథ్ గారు కాంతారాకి ఇచ్చారు, తర్వాత విరూపాక్షకి ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాకి ఇచ్చారు. సో చాలా ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు అనమాట. సో అది కొంచెం థియేటర్ లో ఎక్కువ సౌండ్ మధ్యలో డైలాగ్స్ కి కొంచెం చిన్న చిన్నగా ఇది ఉంటది, కానీ చాలా క్లీన్ మైండ్ తో సినిమా చూస్తే కనుక చాలా బాగా ఎక్కుతుంది. ఇంకా కళ్యాణ్ రామ్ గారి గురించి చెప్పక్కర్లా, ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ ఇరగదీసేశారు. సో ఆయన్ని వాడుకోలేకపోవడం మన డైరెక్టర్ కర్మ. ఎందుకంటే ఆయన డబ్బులు ఆయనే పెట్టుకుంటాడు సినిమా తీసుకోవడానికి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా ఛాన్స్ ఇస్తాడు. కానీ అలాంటి హీరోని చాలా అగ్రస్థానంలో పెట్టలేకపోవడం మన దర్శకులకు ఉన్న ఒక చట్టం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కళ్యాణ్ రామ్ గారి కోసం మంచి సబ్జెక్ట్ రాసుకుంటే ఖచ్చితంగా he will justify. అంటే తనలో ఉన్న యాక్టింగ్ పొటెన్షియాలిటీని వాడుకుంటే ఈ పాటికి టైర్ 1 పొజిషన్ లో ఖచ్చితంగా ఎప్పుడో ఉండేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడైనా కూడా ఆయనకు ఆ టైటిల్ తో సంబంధం లేదు. ఎందుకంటే ఆ గొప్పతనం అంత, అంటే ఆ నిర్మాతగా తను చేసే ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయో అది ఎవరి వల్ల కాదు, తనే హీరోగా తనే నిర్మాతగా చేసుకుని ఎంత రిస్క్ అయినా తీసుకుని చేయడం కళ్యాణ్ రామ్ గారికి హ్యాట్స్ ఆఫ్ అనమాట. అండ్ ఈ సినిమా ఆయన ఎక్స్పెరిమెంట్ అయితే కాదు, చాలా ప్రాపర్ కమర్షియల్ సినిమా. బింబిసారా తర్వాత అమేగోస్ అలాగే డెవిల్ చేశారు. డెవిల్ కొంచెం పర్లేదు అనిపించుకున్నా కానీ అంత బ్లాక్ బస్టర్ రిజల్ట్ అయితే రాలేదు దానికి. సో బింబిసారా తర్వాత ఇది ఒక మంచి రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
విజయశాంతి గారికి కంబ్యాక్ ఇచ్చారు.
విజయశాంతి గారు కంబ్యాక్ ఉంది భయ్యా, ఆవిడ చేయట్లే సినిమాలు, కంబ్యాక్ అనేది ఏం లేదు. ఆవిడ సినిమాలు చేస్తే సినిమా ఖచ్చితంగా ఇప్పుడు సర్లేరు నీకెవరిలో చేశారు,
మార్క్ ఏమైనా ఉందా?
డెఫినెట్లీ, ఎందుకంటే ఆవిడకి సినిమాలో తీసుకునేటప్పుడు ఆవిడకి రాయాలి స్పెషల్ గా. డైరెక్టర్లు ఏం చేస్తారు, ఇప్పుడు ఈవిడ కోసం ట్రాక్ రాయాలా, ఆవిడ ఒక లేడీ సూపర్ స్టార్, ఆవిడ ఎలివేట్ చేయాలి. అంత ధైర్యం ఏ డైరెక్టర్ ఉండదు. ఈరోజు ఓన్లీ హీరో ఎలివేషన్స్ మీద నడిపిస్తున్నారు సినిమాలన్నీ. సో విజయశాంతి గారిని పెట్టుకుంటే ఖచ్చితంగా ఆవిడకి మంచి స్క్రీన్ ప్లే రాయాలి, ఆవిడకంటూ కొంత పోర్షన్ రాయాలి. కాబట్టి ఎవరో డేర్ చేయరు డైరెక్టర్లు. ఈ డైరెక్టర్ గారు చక్కగా విజయశాంతి గారి కోసం మంచి పాత్ర రాసుకున్నారు. ఒక తల్లి కొడుకు ఇలా ఉండాలి.
క్యారెక్టర్ అన్నారు ఇట్లా ఏం క్యారెక్టర్ చేసిరా, సూపర్ చేసిరన్నా. సినిమా బాగుందన్నా. అన్నా మళ్ళీ ఎక్కువసారి చెప్తున్నానా అన్నా, చెమటలు గారినే అన్నా, చెమటలు గారినే, గుండు కాలిపోతుంది ఎండలా అన్నా.
సినిమా ఎలా ఉంది?
భయ్యా ఇప్పుడే చూసినా భయ్యా సినిమా అర్జున్ సన్నా వైజయంతి. బా ఏం సినిమా భయ్యా, సూపర్ సినిమా భయ్యా, మంచి సబ్జెక్ట్ భయ్యా, మదర్ సెంటిమెంట్, మదర్ స్టోరీ భయ్యా. ఒక కొడుకు అమ్మ మధ్యలో జరిగే సంభాషణ మంచి సీన్ అన్నా. అన్నా ఈ సినిమా చూసినాక మా అమ్మ గుర్తుకొచ్చిందన్నా. సాంగ్ బాగున్నాయి. ఈ సినిమా చూసినాక అమ్మ గుర్తుకొచ్చింది. విజయశాంతి మేడం బాగా చేసింది మేడం. మిమ్మల్ని చూసినప్పుడు మా అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మ విజయశాంతి అమ్మ బాగా చేసిర్రు, ఇట్లా మస్తు చేసిర్రు. నా గుండె మీద ఒట్టు కళ్యాణ్ చెప్తున్నా, నా గుండె మీద ఒట్టు. అర్జున్ సన్నా వైజయంతి సినిమా హిట్టు హిట్టు. బాగా అనిపించింది, కొంచెం డిఫరెంట్ అనిపించింది నా స్టోరీ వచ్చే కొంచెం డిఫరెంట్ ఉంది. మదర్ స్టోరీ, మదర్ సెంటిమెంట్ కొట్టేసిండు అన్న, కొట్టేసిండు. చాలా బాగా అనిపించింది అన్న. ఒకసారి మీరు చూడండి సన్నా వైజయంతి సూపర్ అన్న. షార్ట్ కట్ లో సన్నా వైజయంతి, అర్జున్ సన్నా వైజయంతి బాగా అనిపించింది అన్న. అన్న రెండు గుట్లు అన్న, రెండు గుట్లు అవుట్ ఆఫ్ ఒక గుట్టు సాగా కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదన్న, సాంగ్ బాగానే అనిపించింది అన్న. మీరు రండి అన్న, చూడండి అన్న. అన్న అర్జున్ సన్నా వైజయంతి సినిమా చూడండి వాళ్ళు ఒకసారి చూడండి అన్న, థియేటర్కి వచ్చి చూడండి అన్న. అన్న రండి అన్న, బాగా అనిపించింది. 2.5 అన్న.
రొటీన్ స్టోరీ, బట్ డైరెక్టర్ ఏదైతే తీసుకున్నాడో అది చాలా బాగా ఎగ్జిక్యూషన్ చాలా బాగా చేశాడు. ఎక్కడ అంటే ఎక్కడ కూడా బోర్ కొట్టించలేదు సినిమాలో. వాళ్ళ మదర్ కానీ మదర్ బాండింగ్ చాలా బాగా చూపించాడు. ఒక అంటే నిజాయితీకి మారిపోయినాక తల్లిని చూపించాడు. ఆ నిజాయితీని కాపాడుకోవడానికి అంటే తను చేసే అంటే ఎలిమెంట్స్ కొంచెం భయంకరంగా ఉన్నా కానీ సో న్యాయంగానే పోరాడతాడు హీరో కూడా. బట్ తన తల్లికి తెలియకుండా మేనేజ్ చేస్తాడు. అది సినిమాలో చూపించాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది సినిమాలో, మాస్ యాక్షన్ బీట్స్ చాలా బాగున్నాయి. నా కళ్యాణం యాక్షన్ బాగుంది చెప్తున్నా కదా బ్రో. వింటేజ్ కళ్యాణ్ రామ్ చూడొచ్చు, ఎందుకంటే విజయశాంతి కంటే కళ్యాణ్ రామ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. సో కళ్యాణంకి చాలా యాక్షన్ చాలా అతను ఒకటే తర్వాత అంత మాస్ యాక్షన్ ఈ సినిమాలో చూసాం. క్లైమాక్స్ లో ఒకటి మాత్రం కొంచెం చాలా ఓవర్ హైప్ వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఏంటంటే కళ్యాణ్ రామ్ ఏదైతే తన చెయ్యిని నరుక్కోవడం ఏదైతే ఉందో అది ఒక్కటి మాత్రం కొంచెం ఓవర్ హైప్ వెళ్ళాడు డైరెక్టర్ అనిపించింది. మిగతా అంతా బాగుంది.
హీరోయిన్ చాలా తక్కువ స్పేస్ ఉంటది హీరోయిన్ కి, చాలా బాగుంది. హీరోయిన్ స్పేస్ కూడా చాలా బాగుంది. సో ప్రతి ఒక్కటి అంటే ఎలిమెంట్ మాస్ యాక్షన్ కాబట్టి మాస్ ఫస్ట్ ఫైట్ చాలా బాగుంది. హీరోయిన్ ని ఒక రౌడీ లాగా చూపించడం చాలా బాగుంది. తర్వాత తన తల్లి కోసం తను పోలీసు అవుదాలనుకుంటాడు, కానీ తన తల్లిని రక్షించుకునేటప్పుడు మాత్రం పోలీస్ అయ్యి రక్షించుకుంటాడు. సినిమాలో అంజనీష్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా అనిపించింది. కొత్త డైరెక్టర్ అయినా కానీ చాలా బాగా ఎగ్జిక్యూషన్ చేశాడు. రొటీన్ స్టోరీ అయినా కానీ ఎక్కడ బోర్ కొట్టకుండా సినిమాను లాగ్ చేయకుండా తీసుకెళ్ళాడు సినిమాని. చాలా బాగా. రొమాన్స్ ఏం లేదు బ్రో, డైరెక్ట్ పెళ్ళి అయిపోద్ది. సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగుంది. సాంగ్ ఒకటే ఉంది.
అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి చూడొచ్చు అంటారు.
కొన్ని అంటే ఓవర్ హైప్ ఎలివేషన్స్ ఉన్నాయి, మాస్ యాక్షన్స్ ఉన్నాయి కాబట్టి చూడొచ్చు. ఫ్యామిలీ చూడడానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ మాస్ ఎక్కువ కొంచెం మాస్ ఆడియన్స్ చాలా.
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
మాస్ ఎక్కువ అయింది అంటారు.
మాస్ ఎక్కువైతే ఎక్కువైంది అంటారు, తక్కువైతే తక్కువైంది అంటారు. చూడండి ఆ సినిమాని సినిమాలు చూడండి, అంతేగాని నిజంగా సినిమాని ఎప్పుడు మనం తక్కువ ఫీల్ అవుతాం, బోర్ కొడితేనో లేదా అదే రొటీన్ స్టోరీలో. రొటీన్ స్టోరీ కొత్తదనం ఏం లేదు. కాకపోతే క్లైమాక్స్ షాట్ ఏదైతే ఉందో ఆ మిగతా స్టోరీ అంతా మనం అనలైజ్ చేసి శ్రీకాంత్ గారి క్యారెక్టర్ కానీ లేదంటే మన పృథ్వీ గారి క్యారెక్టర్ ఇలాంటివి అనలైజ్ చేసేయచ్చు. బట్ కొన్ని షార్ట్స్ ఉంటాయి సినిమాలో, వాటి కోసం సినిమా చూడాల్సి ఉంటుంది. ఆ హై ఎలిమెంట్స్, హై ఎలివేషన్స్ కానీ ఆ సీక్వెన్సెస్ కానీ ఏవైతే ఉంటాయో మదర్స్ అండ్ మధ్యన వచ్చేవి, క్లైమాక్స్ లో యాక్షన్ సీక్వెన్స్ కానీ సినిమాని కాపాడేస్తుంది అన్నమాట. సో అలా ఉన్న సినిమా
కొన్ని సీన్స్ ఓవర్ గా అనిపించాయి అన్నారు.
అది ఓవర్ గా చూసే వాళ్ళకి ఓవర్ గా అనిపిస్తుంది. నాకైతే బాగానే అనిపించింది. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, నా ఒపీనియన్ ప్రకారం it is worth watch.
Vijayashanti గారి కంబ్యాక్
Comeback ఖచ్చితంగా. Lady super star is back. Why Vijayashanti గారు బ్యాక్ అన్నాం, ఎందుకంటే ఆవిడ యాక్టింగ్ చేసేస్తారు, బట్ యాక్షన్ చేయడం ఆఫ్టర్ లాంగ్ టైం చూడడం మనకి ఇది ఓకే కాబట్టి lady super star is back.
Heroine cutting
Srikanth గారు యాక్టింగ్ అసలు ఆయన నెక్స్ట్ లెవెల్ యాక్టర్. శ్రీకాంత్ గారిది బాగుంది, పృథ్వీ గారిది బాగుంది, సోహైల్ ఖాన్ గారి యాక్టింగ్ బాగుంది, కళ్యాణ్ రామ్ గారు ఏ బ్రో నువ్వు హీరో గారు యాక్టింగ్ పట్టుకుని ఆయన యాక్షన్, హీరోయిన్ గారి స్కోప్ ఉంది, బట్ ఓకే ఉండాలి, హీరోయిన్ ఉండాలి అన్నట్టే ఉంది.
కళ్యాణ్ రామ్ గారు. హీరోయిన్ గారికి అన్న ntr గారి కాల్ రైట్ అన్నారు కదా, అది ఎగరేసే అవకాశం.
ntr గారి ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ కాల్ ఎగరేస్తారు. అంత మంచి సినిమా. రేటింగ్ మటుకు అడగండి, అమ్మ సినిమా రేటింగ్ ఇవ్వండి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని
చాలా బాగుంది అన్న. బ్యాక్గ్రౌండ్ కూడా అదిరిపోయింది. Background music was really.
అమ్మ జన్మనిస్తేనే మనం బతుకున్నాం ఈరోజు. అలాంటిది ఈ రోజుల్లో ఇలాంటి సినిమా ఎవరు తీయలేరు, అంతే, ఎవరు తీయలేదు. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఎన్నెన్నో సినిమాలు చూసాం, కానీ కన్న తల్లి మీద ప్రేమతో, కన్న తల్లి కోసం ఫస్ట్ టైం ఈ సినిమా చూసా. ఈ రోజు నాకు ఒక 500 డబ్బులు పోతే పోయింది టికెట్కి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత నేను పెట్టిన టికెట్కి ఈ చూసి సినిమాకి నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ గారు వాళ్ళ అమ్మ కోసం తన చేయిని నరుక్కుంటాడు చూడండి. మనం కూడా ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలి. కన్న తల్లి కోసం మనం చచ్చిపోయినా పర్వాలేదు.
కలెక్షన్ ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా, రేపటికల్లా ఈ సినిమాకి 1000 కోట్లు గ్యారెంటీ, 1000 కోట్లు పక్కా అంతే. దీన్ని ఎవడు ఆపలేడు, ఆడనివ్వలేడు, అడ్డు పడలేడు.
హీరోయిన్
ఇలాంటి చరిత్ర ఎవరు తిరగ రాయలేడు.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా?
హీరోయిన్ కి ఈ సినిమా స్కోప్ కూడా ఉంది. చాలా మంది అన్నారు హీరోయిన్ కి ఏమి లేదని, కానీ హీరోయిన్ కూడా ఈ సినిమాలో ఉంది. ఆమెకి డైలాగులు ఉన్నాయి, ఆమెకి పాటలు ఉన్నాయి, ఆటలు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి ఆమెకి. కాబట్టి ఏంటంటే రొమాన్స్ కూడా ఉంది.
రొమాన్స్ ఉందా?
ఇది ఒక తల్లి బిడ్డకి సంబంధించిన సినిమా కాబట్టి కాపురం చేసి ఆడవాళ్ళందరూ ఈ సినిమా చూడాలి. అంతేగాని రొమాన్స్లు, వల్గారిటీ బొమ్మలు, బూత్ బొమ్మలు ఈ సినిమాలో లేవు. దయచేసి రొమాన్స్ ఉంటదని పిచ్చి పిచ్చిగా రాసే వాళ్ళని మానేయండి, చెప్పే వాళ్ళని నమ్మకండి. నేను చూసి చెప్తున్నా, ఈ సినిమా రొమాన్స్ ఉంటే ఈ సినిమాలో మీ ఫ్యామిలీతో రండి. ఈ సినిమాలో రొమాన్స్ వల్గారిటీ ఉంటే నేనే నా తలకాయ నరుక్కుంటా అంతే. ఒక్కరైనా వచ్చి చెప్పమనండి చూద్దాం. ఈ సినిమా చూసి ఎవడన్నా.